హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి డిసెంబర్ థర్టీ ఫస్ట్దండి. అప్పుడు వీడియో అయితే నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. నాకైతే టైం లేక ఇప్పుడైతే పెడుతున్నానండి. అలాగే ఓ కోడలి కథ పార్ట్ వన్ అయితే అప్లోడ్ చేశాను కదా, దానికి కంటిన్యూషన్ కూడా ఈ వీడియోలోనే చెప్పేస్తాను. ఆ కొడుకు కోడలికి పెళ్ళైనప్పటి నుంచి అన్నీ కూడా బాధ్యతలేనండి. భర్త బాధ్యతలు నాకెందుకులే అనుకోలేదు ఆ కోడలు. భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలిసికట్టుగా అన్ని పనులు అన్ని బాధ్యతలు కూడా చూసుకునేవాళ్ళు. ఆ కోడలికి కొడుక్కి బాధ్యతలతో పాటు చాలా బాధలు కష్టాలు కూడా ఉన్నాయండి. అయినా కూడా వెనకడుగు వేయకుండా ముందుకు సాగేవాళ్ళు. వాళ్ళ కష్టాలు సుఖాలు తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఆ కొడుకు కోడలిది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా అనేది కూడా మీకు చెప్తానండి నెక్స్ట్ వీడియోలో. మీరేమనుకుంటున్నారు అనేది గెస్ చేసి కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో ఆ స్టోరీ నిజంగా జరిగిందేనండి. ఇందులో కొంచెం ఎమోషనల్గా, కొంచెం ఫన్నీగా, కొంచెం నార్మల్గా అన్నీ మిక్స్ అయ్యి అయితే ఉంటుందండి. పార్ట్ త్రీ కూడా నేను త్వరగా అప్లోడ్ చేయడానికే ట్రై చేస్తానండి. నేను కాలేజీకి వెళ్తున్నాను కాబట్టి నాకు టైం లేక నేనైతే పెట్టట్లేదు. నాకైతే పబ్లిక్ ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చేస్తున్నాయండి. ఇంకా ఈ వీడియోస్ కూడా పెట్టడానికి నేను ట్రై చేస్తాను త్వరగా అప్లోడ్ చేయడానికి. థర్టీ ఫస్ట్ అంటే ఎంతమందికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టం ఉంటుంది కదా. ముగ్గులు వేసుకుని కలర్స్ అయితే వేస్తూ ఉంటారు. అలాగే నేను కూడా కలర్స్ వేసుకుందామని చెప్పి మా అమ్మమ్మని అయితే డబ్బులు అడిగానండి. కానీ మా అమ్మమ్మ నాకు డబ్బులు ఇవ్వనంది. పసుపు కుంకుమ వేసుకోండి, ఇప్పుడు కలర్స్ వేసే అంత అవసరం లేదు అని అయితే అన్నది. అందుకని ఆ మాట అన్నందుకు కావాలని నేనైతే షాప్ దగ్గరికి వెళ్ళి నా డబ్బులతో కలర్స్ అయితే తెచ్చుకున్నానండి. నా దగ్గర అయితే హండ్రెడ్ రూపీస్ ఉన్నాయండి. మా ఇంటి దగ్గరలోనే షాప్ కూడా ఉంది. నేను అమ్మ ఇద్దరం కూడా షాప్ దగ్గరికి అయితే వెళ్ళి ఒక టెన్ కలర్స్ అయితే తెచ్చుకున్నాము. హండ్రెడ్ రూపీస్కి నాకైతే ఒక టెన్ కలర్స్ అయితే వచ్చినాయండి. ఇంకా అన్ని కలర్స్ కూడా ఇలాగా ఒక బాక్సెస్లో అయితే వేసేసి పక్కకైతే పెట్టేసుకుంటున్నాము. ఇంకా అమ్మ అయితే ముగ్గు పెట్టడం స్టార్ట్ చేసేసిందండి. మేము లాస్ట్ ఇయర్ చేసుకున్న న్యూ ఇయర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ సంవత్సరం న్యూ ఇయర్ అయితే అసలు నాకు నచ్చలేదు.
ఇంటి దగ్గర ముగ్గు పెట్టడం అయిపోయిన తర్వాత షాప్ దగ్గర కూడా ముగ్గు అయితే పెట్టేశామండి. ఇంకా షాప్ దగ్గర పెట్టిన ముగ్గులు అయితే వీడియో తీయలేదండి. ఇంకా ఇలాగైతే కలర్స్ వేసేసి ముగ్గులు అయితే పెట్టేశాము. ఈ ముగ్గులు ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అలాగే ఓ కోడలి కథ పార్ట్ త్రీ కూడా నేను తొందరగా అయితే అప్లోడ్ చేసేస్తాను.
ఈ ముగ్గు అయితే మా అమ్మకి నచ్చింది, కానీ నాకైతే నచ్చలేదు. నాకు నచ్చింది మా అమ్మకి నచ్చదు, మా అమ్మకి నచ్చింది నాకైతే నచ్చదు. మా ఇద్దరి టేస్ట్లు ఆపోజిట్లో ఉంటాయండి. నాకు నచ్చినవి ఏవి కూడా మా అమ్మకైతే అసలు నచ్చవండి. మా అమ్మ అంటూ ఉంటుంది, నీకు అసలు సెలెక్ట్ చేసుకోవడం రాదు, నీకు టేస్ట్ లేదు ఏం లేదు అని అంటుంది. ఒక్కొక్కసారి అనిపిస్తుందండి నిజంగా నా టేస్ట్ అంత వరస్ట్గా ఉంటుందా అని. కానీ కొన్ని విషయాల్లో పర్లేదులేండి. ఇంతకీ ఈ ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.